ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 98, 18వ భాగం. అహం బ్రహ్మాస్మి ఆత్మకథ. ఆమె పేరు శివాని. అఖండ శివభక్తురాలు. శివైక్యం చెందాలని సంకల్ప భక్తితో సంసార బాధ్యతలు కూడా చిరునవ్వుతో వదిలిపెట్టి మనసు చెప్పిన క్షేత్రాలకి దేవాలయాలకి తిరుగుతూ ఆ కనిపించని శివదేవుడి కోసం ఊరూరా తిరుగుతూ ముక్కంటిపుర గ్రామమునకు చేరింది. ఆ గ్రామములో ఉన్న శివాలయమునకు వెళ్ళి తనకి నిజ శివస్వరూప సాక్షాత్కారం ఇవ్వమని నానా విధాలుగా ప్రాధేయపడింది. అడగ్గానే కనపడితే ఆయన దేవుడెందుకవుతాడు? దానితో ఈమెకి చాలా కోపం వచ్చింది. ఆ శివదేవుణ్ణి నానా తిట్లు తిట్టింది. అయినా శివలింగమూర్తి గుండె కరుగలేదు. ఆవేదనా భక్తితో అరిచింది. అయినా పలుకలేదు. ఏడ్చింది, కొట్టింది, తిట్టింది. అయినా ఆయన సాక్షిభూతంగా బండరాయిగా నిశ్చల స్థితిలోనే ఉన్నాడు. మనసులేని రాయితో ఇన్నాళ్ళుగా ఉన్నానని ఈమె అనుకుని గుడి నుండి బయటకు వచ్చింది. ఎదురుగా జటాధారి వేషంలో ఒంటి నిండా విభూతితో, మెడలో రుద్రాక్ష కపాలమాలలతో, చేతిలో త్రిశూలముతో, ఒకవైపు డమరుకముతో సాక్షాత్తు శివస్వరూప అంశముగా నాగసాధువైన పరమహంస ఈమెకి కనిపించి, శివాని, నీ శివుడు ఇలా పిలిస్తే పలుకడు. నీ మనస్సు స్థిరం చేసుకో. నీ చిత్తము శివయ్య మీద పెట్టు. ఈ విశ్వమంతా శివమయంగా కనబడుతుంది. శివుడు లేని చోటు అంటూ ఏదీ ఉండదు. శివస్వరూపం లేని రూపం నీకు అగుపించదు అనగానే శివాని వెంటనే, అయ్యా, ఈ మెట్ట వేదాంతాలు నాకు వద్దు. నాకు శివ సాక్షాత్కారమును ఇప్పించగలరా? అసలు దేవుడు ఉన్నాడా అంటే పరమహంస వెంటనే, శివాని, నీవే దేవుడని విషయం మర్చిపోతున్నావు. మానవుడు పరిణితి చెందితే మాధవుడు, ఇంకా వేరే దేవుడంటూ లేరమ్మా. నరుడు మనస్సు అస్థిరమైతే వానరుడిగాను, అదే మనస్సు స్థిరమైతే మాధవుడు అవుతాడు. శివాని వెంటనే, స్వామి, మీరు చెప్పినట్లుగా నా మనసు స్థిరంగా మారింది. నాకు శివదేవుడిని చూపించగలరా అంటే పరమహంస వెంటనే, శివాని, ఇంకా నీ మనస్సు స్థిర మనస్సు కాలేదు. ఆలోచనలు, సంకల్పాలు, స్పందనలు చేస్తూనే ఉంది. నీ శివయ్యను నీ మనస్సు గుర్తించలేకపోతోంది. నీ ఎదురుగా ఉన్న నాలో, ఆ బిచ్చగాడిలో, ఆ చెట్టులో, ఈ పుట్టలో, ఆ జీవిలో శివయ్య ఉన్నాడు. నీ మనసు స్థిరమైతే ఇందరిలో నీకు ఎప్పుడో శివయ్య కనిపించేవాడు కదమ్మా.
దానికి శివాని వెంటనే, స్వామి అంటే కనిపించేదంతా కనిపించే వారంతా శివయ్యలే అంటారు. మరి మీకు అలా కనిపించే శివయ్యలు నాకెందుకు కనిపించడం లేదు? కారణం అడిగితే నీ మనసు స్థిరంగా లేదని తప్పించుకుంటారు. ఎందుకు లేదో చెప్పండి, ఎలా స్థిరపడుతుందో చెప్పండి అనగానే, ఎందుకు లేదో చెప్పరు, ఎలా స్థిరపడుతుందో చెప్పరు అంటే పరమహంస వెంటనే, శివాని నీ ప్రశ్నకి నీ దగ్గరే నీ సమాధానం ఉంది. ముందు నీ శివదేవుడిని ఏ రూపధారిగా చూస్తే వచ్చినవాడు శివుడని నమ్ముతావో తేల్చుకో. నాకు అందరిలో శివుడే ఉన్నాడు, శివుడే కనపడుతున్నాడు. మరి నీకు అలా కుదరడం లేదు. నీ దృష్టిలో శివుడంటే పురాణాల్లో చెప్పినట్లుగా మెడలో పాములు, తలలో గంగా, నెత్తిమీద అర్ధచంద్రుడు, నందివాహనం ఎక్కి వచ్చిన రూపమే శివదేవుడి రూపమని అనుకుంటున్నావు. అది తప్పు. అది ఆ రూపం మీద మన మనస్సు నిలపడానికి మన పెద్దలు ఏర్పరిచిన రూపం. పోనీ ఈ రూపంలోనే నీకు శివదేవుడు దర్శనమిస్తే పగటి వేషధారి అని, నాటకాల వేషధారి అని అంటావు. పోనీ ఆయన వేరే రూపంలో వస్తే గుర్తించవు. ఆయనను గుర్తించే నీ మనస్సులో మాయలో ఉన్నట్లే కదా. మాయ అంటే అస్థిరంగా ఉండటమే. ఎప్పుడైతే నీ మనసు స్థిరంగా మారుతుందో ఆనాడే విశ్వమంతా శివమయంగా కనపడుతుంది. ఎప్పుడైతే స్థిర మనస్సు అయ్యిందో ఆనాడు నీవు ఎవరి దగ్గరికి వెళ్లకుండానే నీకు కావలసిన రూపంలో నీ శివదేవుడు కనపడతాడు. ఎందుకంటే ఈ విశ్వమంతా కూడా విశ్వాసంతోనే నడుస్తోంది. శివాని వెంటనే, స్వామి ఇప్పుడు నా మనసు స్థిరపడింది, మీరు నాకు శివదర్శనం ఇప్పించండి అనగానే పరమహంస నవ్వుతూ, శివాని అనుకోగానే మనసు కాస్త స్థిరమైతే ఈ సాధనలెందుకు, ఈ కష్టాలెందుకు? మనసు చేసే మాయలోనే నీవు ఉండి మాట్లాడుతున్నావు. స్థిరమైన వాడు దేనికి స్పందించడు, దేనికి సంకల్పించడు, దేని గురించి ఆలోచించడు, దేనికి ఆశపడడు, దేనికి భయపడడు. ఇది ఏ పంచభూతాల ఆధీనము. ఎప్పుడైతే ఈ 5 లక్షణాలు ఏ సాధకుడి యందు ఉంటాయో వాడే పంచభూత ఆధీనుడు, మనస్సు స్థిరమైనవాడు, జితేంద్రియుడు, దశ ఇంద్రియాలు జయించినవాడవుతాడు. అంతెందుకు, నీ మనస్సు స్థిరమైనదని చెప్తున్నావు కదా, అందుకు నీకు ఒక పరీక్ష పెడతాను. నీవు ఈ 5 పనులు చెయ్యకుండా జరిగేదానిని ఒక నాటకంలాగా, ఒక దృశ్యంలాగా చూస్తూ సాక్షిభూతంగా కేవలం 48 నిమిషాల పాటు ఉండు. అప్పుడు నీ మనసు స్థిరమైందో కాదో నీకే తెలుస్తుంది అని చెప్పి ఆమెకి ఒక మంత్రోపదేశం చేసినాడు. దానితో ఈమె కాస్త ఈ మంత్రమును ఒక చెట్టు కింద కూర్చొని తదేక ధ్యానంతో చేయడం ఆరంభించింది.
అర్ధరాత్రి సమయం కావస్తోంది. తదేక దీక్షలో కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్న శివానీకి ఏదో అలికిడి అయినట్లుగా అనిపించి కళ్ళు తెరిచి చూడగా ఎదురుగా ఉన్న శివాలయం నుండి ఒక ఆడ ఒక మగ మనిషి బయటకు రావటం గమనించింది. వీరిద్దరూ తాను ఉన్న చోటికి రావటం గమనించి తత్తరపడి గుండె నిబ్బరం చేసుకుని మనోధైర్యంతో జపం చేయడం చేస్తూనే ఉంది. జపమంత్రమును ఆపటం లేదు. ఆపితే మంత్రం ఫలించదని అనడంతో శ్రద్ధాభక్తితో మంత్రమును కొనసాగిస్తోంది. ఇలా వీరిద్దరూ తన ముందుకి వచ్చి రాగానే మగమనిషి వెంటనే, ఒసేయ్ ఇల్లాలా, నాకు బాగా ఆకలి వేస్తోంది, నీకు కూడా వేస్తుంది కదా, ఏదైనా వండుకొని ఆకలి తీర్చుకోవాలి, అందుకు వంటకి ఏర్పాట్లు చేస్తాను అంటూ కట్టెలు తేవడానికి వెళ్ళాడు. ఇంతలో ఈమె కాస్త పొయ్యికి రాళ్ళు తెచ్చి నీళ్లు కాయటానికి గంగాళం ఎక్కడి నుండో తేవటం, వీరిద్దరూ చేసే పనులు ఓరకంటతో శివాని గమనిస్తూనే ఉంది. మనస్సులో ఏదో తెలియని అనుమాన భయం ఈమెలో తెలియకుండానే మొదలైంది. దానితో అసలు వీళ్ళు ఇద్దరూ ఎవరు అనే ఆలోచన చేయటం ప్రారంభించింది. చెయ్యకూడని 5 పనులలో ఆలోచన అనే పని చేయడం మొదలుపెట్టింది. అంటే మొదటి తప్పు చేసింది. ఆ తరువాత కట్టెలు తెచ్చిన పురుషుడు కాస్త అప్పటికే సిద్ధం చేసి పొయ్యిలో ఈ కట్టెలు పెట్టడం ప్రారంభించి కన్నులతో నిప్పును తెప్పించి పొయ్యి వెలిగించగానే ఇదంతా గమనిస్తున్న శివానీలో వీరిద్దరూ ఎవరో తెలుసుకోవాలనే సంకల్పం మొదలైంది. ఎందుకంటే కంటితో నిప్పు వెలిగించారంటే వీరిద్దరూ సామాన్యంగా కనిపించే అసామాన్య యోగసిద్ధ పురుషులై ఉంటారని రెండవ తప్పు చేసింది. అంటే సంకల్పించడమే ఈ తప్పు అన్నమాట. ఇదిలా ఉండగా గంగాళంలో నీళ్లు పోసి వీరిద్దరూ కలిసి నీటిని సెగలు వచ్చేదాకా కాస్తున్నారు. ఈమె కాస్త చేతి నుండి నానా రకాల పదార్థాలు సృష్టించి అందులో వేయటం, ఆ సువాసనలు శివానీ ముక్కుకి అందటం ఏకకాలంలో జరిగిపోయినాయి. ఇలాంటి వాసనలు గల పదార్థాలు చూడటం తన జీవితంలో ఇదే మొదటిసారి అనుకొని, కేవలం ఈవిడ చేతి నుండే ఇలాంటి పదార్థాలు సృష్టించింది అంటే ఈమె దగ్గర ఎన్నో రకాల తాంత్రిక విద్యలు తెలిసి ఉండాలి. అవి తన దగ్గర ఉంటే ఆకలి, నిద్ర, సుఖం, బాధ ఇలాంటి ఈతి బాధలు ఉండవని, ఎలాగైనా ఈమె దగ్గర ఈ విద్యలు నేర్చుకోవాలని శివాని ఆశపడటం జరిగింది. దానితో మూడవ తప్పు కూడా జరిగిపోయింది. ఆ తరువాత వీరిద్దరూ కలిసి గంగాళంలో ఉడికిన వివిధ రకాల పదార్థాలు కలిసిన పదార్థమును తినటానికి దీనిని గాడిపొయ్యి నుండి బయటకు తీసి తెచ్చిన అరటి ఆకులలో ఈ పదార్థమును వడ్డించుకొని తినడం ప్రారంభించినారు. ఈ పదార్థ వాసనకి శివాని ముక్కు అలాగే మనస్సు తనకి తెలియకుండానే ఈ పదార్థ రుచి చూడాలనే కోరికకి స్పందించడం మొదలైంది. దానితో తనకి తెలియకుండానే స్పందన అనే నాలుగవ తప్పు చేసింది.
ఇలా వీరిద్దరూ భోజనం చేస్తున్న సమయంలో అక్కడే చెట్టు కింద ఉన్న శివానీని గమనించిన వీరిద్దరూ వెంటనే మనం చేసుకున్న పదార్థం కన్నా ఆ చెట్టు కింద ఉన్న బ్రహ్మ పదార్థం ఇంకా బాగా రుచిగా ఉంటుంది, మన ఆకలి తీరాలంటే ఆ చెట్టు కింద ఉన్న మనిషిని భుజిస్తే సరిపోతుంది అనుకుని శివానీ వైపుకి రావటం, వీరి మాటలు విన్న శివానీ కాస్త భయపడటం ఏకకాలంలో జరిగిపోయాయి. దానితో ఐదవ తప్పు అయిన భయానికి గురి కావటం జరగడంతో ఈమె మంత్రం ఆగిపోయింది. ఆ వచ్చిన స్త్రీ పురుషుడు అదృశ్యమవటము జరిగింది. తన తప్పు తెలుసుకునేసరికి ఉదయకాల సూర్యుడు లీలగా ఆమెకి కనిపించడం జరిగింది. తెల్లారి పరమహంస ఈమె దగ్గరికి వచ్చి, శివాని, నేను చేయవద్దని చెప్పిన పనులే చేసినట్లుగా ఉన్నావు. అదే మనసు స్థిరమైతే వాటిని నాకులాగా సాక్షిభూతంగా చూసేదానివి. నేను ఇచ్చిన మంత్రానికి ఉన్న మంత్రదేవతలకే నీవు భయపడితే ఆ విశ్వసృష్టి కారకమైన శివమూర్తి బీజమును చూస్తే నీవు తట్టుకోగలవా? ఇంతటి శక్తి నీకుందా? అంతెందుకు, ఒక సూర్యకాంతినే నీ కళ్ళు భరించలేవు. అలాంటిది కొన్ని కోటాను కోట్ల సూర్యకాంతి ఉన్న శివదేవుడిని నీ భౌతిక నేత్రాలు చూసి తట్టుకుంటాయని ఎలా అనుకున్నావు? భక్తి ఉండాలి, కానీ ఆశ, భయం, అపనమ్మకం, అహంకారం, డాంబికం, ప్రసాద భక్తి ఉండకూడదు. మనలో 99.99% మందికి దేవుడంటే భక్తి కాదు, భయం. పూజించకపోతే ఏదో చేస్తాడని, మనకి ఏదో కీడు జరుగుతుందని భయం. అదే మరి కొందరిలో దేవుడంటే ఆశ. 10 కొబ్బరికాయలు కొడితే కోరికలు తీరుస్తాడని, అదే జుట్టు ఇస్తే అడిగిన వరాలు తీరుస్తాడని ఆశ ఉంటుంది. ఈ రెండు రకాల భక్తి కూడా ప్రమాదకరమే. నిష్కామ భక్తి కావాలి, ఏ కోరిక లేని భక్తి కావాలి. చివరికి మోక్షం కావాలనే కోరిక కూడా ఉండదు, ఉండకూడదు. మోక్షం అంటే అదేదో ఉందని దానిని సాధించాలనే కోరిక ఏర్పడుతుంది. దీని వలన కర్మ జన్మ ఏర్పడుతుంది. మోక్షం అనేది లేదని మనస్సు తెలుసుకునేదాకా ఆ జీవుడు పునఃజన్మలు ఎత్తుతూనే ఉంటాడు. మోక్షం అంటే దేనికి స్పందించకుండా బ్రహ్మతదాకార స్థితిలో సాక్షిభూతంగా ఒక రాయిలాగా ఉండటమే. నేను అనేది ఉంటే కోరిక, ఆశ, భయం, స్పందన, ఆలోచన, సంకల్పం లాంటివి ఉంటాయి. అసలు నేను అనేది లేదు, నేను లేను అనుకుంటే ఇంకా దేనికి మోక్షం కావాలి? ఇక దేనికి శివసాక్షాత్కారం కావాలి? ఇక దేనికి ఏ కోరికలు కావాలో ఆలోచించు. ప్రశ్నించేవాడెవడు? అడిగేవాడెవడు? స్పందించేవాడెవడు? ఆశపడేదెవడు? భయపడేదెవడు? ఆలోచనలు చేసేవాడెవడు? సంకల్పాలు చేసేవాడెవడు? ఒక్కసారి ఆలోచించు. నేను అనేది చేస్తుంది. ఈ నేను అనేది ఏమిటి అని ఆలోచించు.
అసలు నేను ఎవరు అన్నప్పుడు నేను అనేది ఉంది అంటే ఈ లోకం ఉన్నట్లుగా కనపడుతుంది. అన్నీ ఉన్నట్లుగా కావాలి అన్నట్లుగా కనపడతాయి. ఎప్పుడైతే నేను అనేది లేదు అనుకుంటే ఈ విశ్వమే నీకు కనిపించదు. ఏ కోరిక లేని స్థితికి చేరుకుంటావు. అది ఏ అహం బ్రహ్మాస్మి. ఎప్పుడైతే నేను గూర్చి ఆలోచన చెయ్యదో ఆనాడే నీ మనస్సు స్థిరమవుతుంది. అప్పుడు దానికి ఎలాంటి ఆశలు, భయాలు, స్పందనలు, ఆలోచనలు, సంకల్పాలు ఉండవు. కోరిక లేని వాడికి వరాలతో పని ఏమిటి? ఆ వరాలు ఇచ్చే దేవతలతో ఏం పని ఉంటుంది? నేను అనే దేహ పదార్థ మాయను దాటు, యథార్థమేమిటో నీకే తెలుస్తుంది అంటూ పరమహంస కాస్త శివాని నుదుటి మీద బొటనవేలు పెట్టగానే ఈమెలో శక్తిపాతం జరిగి కుండలిని శక్తి జాగృతి అయ్యింది. దానితో ఈమె మనసు స్థిరపడింది, కుదుటపడింది, కోరికలేని స్థితికి చేరుకుంది, ఆనందాతీత స్థితికి చేరుకుంది, మౌనం వహించింది. అక్కడి నుండి తాను వచ్చిన పని అయిందని అన్నట్లుగా పరమహంస మౌనం వహిస్తూ వెళ్ళిపోవటం జరిగింది. ఆ రాత్రి గడిచింది. యథావిధిగా నిన్నటిలాగానే ఆ స్త్రీ పురుషులు గుడి నుండి బయటకు రావటం, వంట సిద్ధం చేయటం లాంటి పనులు అన్నీ కూడా శివాని కాస్త సాక్షిభూతంగా మనస్సు లేని స్థితిలో ఒక దృశ్యంలాగా చూడడం జరుగుతోంది. దేనికి భయపడలేదు, దేనికి ఆశించలేదు, దేనికి సంకల్పించలేదు, దేనికి స్పందించలేదు, దేనిని గురించి ఆలోచన చెయ్యలేదు. ఇంతలో శివాని దగ్గరికి వీరిద్దరూ వచ్చి ఈమెను తినాలని అనేసరికి ఏమాత్రం చలించకుండా వీళ్ళకి ఆహారం అవటానికి తను సిద్ధంగా ఉన్నానని అన్నట్లుగా శివాని లేచి నిలబడేసరికి ఆ స్త్రీ పురుషులు కాస్త పరమేశ్వరుడు పరమేశ్వరిగా సాక్షాత్కారం ఇచ్చినారు. అప్పుడు శివాని ఈ సాక్షాత్కార దర్శనం చూసి వీళ్ళకి నమస్కరించి చిరునవ్వు నవ్వేసరికి కోరిక లేని దానికి వరాలతో ఏం పని ఉంటుందని, తను వరాలు తీసుకునే స్థాయి నుంచి వరాలు ఇచ్చే స్థాయికి వచ్చిందని వీరిద్దరూ గ్రహించి అంతర్ధానమైనారు. దానితో ఆనాటి నుండి శివానికి ఈ విశ్వమంతా శివమయంగా, తనమయంగా, అహం బ్రహ్మాస్మిగా కనబడసాగింది. శుభం భూయాత్.